ఫస్ట్ హాఫ్ బాగానే కామెడీగా ఉంది కానీ సెకండ్ హాఫ్ యావరేజ్గా నడిపించారు.
బస్సు సినిమా అయితే పర్లేదు, బాగానే ఉంది. ఫస్ట్ హాఫ్, సెకండ్ హాఫ్ కొంచెం బోరుగా ఉంది. నెక్స్ట్ టైం vishwaksen అన్న.
vishwaksen అన్న యాక్టింగ్ బాగుంది, చాలా బాగుంది. టోటల్ గా హీరోయిన్ కాన్సెప్ట్ కొద్దిగా తగ్గినా మిగతా వాళ్ళందరి క్యారెక్టర్ చాలా బాగుంది. విలన్ క్యారెక్టర్ అయితే మరీ సూపర్ గా ఎక్సలెంట్ గా ఉంది.
లేడీ గెటప్ ఎలా ఉంది?
లేడీ గెటప్ సూపర్ అన్న. vishwaksen అనుకోరు, లేడీ లేడీలాగే ఉన్నది, అంత బాగా తీసి డైరెక్టర్.
బాగుందండి.
ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుంది, చాలా బాగుంది. బాగుందన్న.
బాగుందండి.
కామెడీ ఉంది.
బాగానే ఉందన్న.
పర్లేదు, బాలే అన్న.
బాగుంది, కామెడీ ఎంటర్టైన్మెంట్.
బాగుంది, కామెడీగా ఉంది. చెండి లేదు, లంబడి ఉంది. బాగుంది, బాగుంది కామెడీ.
చాలా బాగుంది. vishwaksen బాగున్నాడు.
ఏం నచ్చింది మీకు సినిమాలో?
ఆడి స్టైలే వేరే, మాస్ కా దాస్.
బాగుంది.
ఫుల్ కామెడీ సినిమానా?
బాగుందన్న. మూవీ
బాగుంది, బాగుంది.
బాగుంది. యావరేజ్, యావరేజ్ అమ్మ, యావరేజ్. వేస్ట్ భయ్యా. సినిమా సూపర్, బాగుంది.
బాగుంది,
సూపర్ అండి సినిమా. బాగుందండి, బాగుందండి, బాగుంది.
తొక్కలా ఉంది భయ్యా, తొక్కలా ఉంది సినిమా.
బాగుందండి, బాగుంది. నాకు నచ్చలేదు.
బాగాలేదు భయ్యా.
One time watch.
Bro, ఎలా ఉంది laila?
బాగుందని, సూపర్ ఉంది.
ఏం నచ్చింది సినిమాలో?
సినిమాలో మొత్తం కంటెంట్ మొత్తం నచ్చిందని, సూపర్ ఉందని.
స్టోరీ ఎలా ఉంది?
సూపర్ ఉందని. స్టోరీ ఎలా ఉందంటే వచ్చి చూడండి, మీకు తెలుస్తుంది.
లేడీ గెటప్ ఎలా ఉన్నాడు vishwaksen?
ఇష్టం.
లేడీ గెటప్ వేసాడు కదా హీరో, ఎలా ఉంది, ఎలా అనిపించింది?
సూపర్ ఉందని.